Arogyamasthu YouTube ఛానల్లో ఈ ముందుకు నీ తీసుకొచ్చింది ఈరోజు ఏమంటే తల తిరుగుడు. చాలామందికి తల తిరుగుతూ ఉంటుంది. అది బీపీ వల్ల కూడా కొందరికి లో బీపీ కానీ హై బీపీ వల్ల కూడా తల తిరుగుతూ ఉంటుంది. మనం పైత్యం వల్ల కూడా తిరుగుతూ ఉంటుంది. ఎక్కువ పైత్యం వల్లనే జరుగుతూ ఉంటుంది. ఇలాంటివి ఏ కారణం వల్ల ఎవరైనా తరచుగా తల తిరుగుడు ప్రాబ్లంతో ఉన్న వాళ్ళకు నేను చెప్పిన చిట్కాలు పాటించండి, తగ్గుతుంది. తల తిరుగుతున్న వాళ్ళ కోసం ఉసిరి పొడి వచ్చి ఒక చెంచా, ధనియాల పొడి వచ్చి ఒక చెంచా, కంట చక్కెర పొడి ఒక చెంచా. ఉసిరి పొడి ఒక చెంచా, ధనియాల పొడి ఒక చెంచా, కండ చక్కెర ఒక చెంచా. దీనిని మామూలు వాటర్లో కలుపుకొని, గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని మార్నింగ్ ఎంటీ స్టమక్ తాగండి, ఒక పూట తాగండి. తర్వాత ఇంకో చిట్కా ఉన్నది, అది ఈవినింగ్ తాగండి. ఉసిరి పొడి, ధనియాల పొడి, పటిక బెల్లం దీన్ని గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని తాగండి. రెండో చిట్కా, కొత్తిమీర 10 గ్రాములు, పుదీనా 10 గ్రాములు, కరివేపాకు 10 గ్రాములు, జీలకర్ర పొడి 5 గ్రాములు. కొత్తిమీర 10 గ్రాములు, పుదీనా 10 గ్రాములు, కరివేపాకు 10 గ్రాములు, జీలకర్ర వచ్చి 5 గ్రాములు. దీన్ని ఏం చేస్తారంటే సింపుల్గా ఒక కప్పు నీళ్లు పోసేసి మిక్సీలో వేసి గ్రైండ్ చేసేసేయండి. మళ్ళా దాంట్లో ఒక చెంచా పటికి బెల్లం కలపండి. ఇది తాగాలి. ఒక అర గ్లాస్ నీళ్ళు వేసేసుకోండి, సరిపోతుంది. దాంట్లో మనకు ఇటు అటు పోతుంది. ఒక అర గ్లాస్ నీళ్ళల్లో కొత్తిమీర 10 గ్రాములు, పుదీనా 10 గ్రాములు, కరివేపాకు 10 గ్రాములు, జీలకర్ర 5 పొడి వేసి 5 గ్రాములు, ఒక చెంచా పటికి బెల్లం కలిపేసుకొని వడపోసుకొని దీనిని సాయంత్రం పూట ఈవినింగ్ టైంలో తాగండి ఇది. ఓకే, దీనివల్ల ఏమవుతుందంటే పైత్యం వల్ల కలిగిన తల తిరుగుడు తగ్గిపోతుంది. ఈ ప్రయోగాలు మీకు ఏ ఒక్కటి దొరికినా ట్రై చేసి చూడండి. మీకు రిలీఫ్ ఉంటే ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి చేయండి. ఓకే, సింపుల్, మన ఇంట్లో ఉన్నది వంటిల్లే వైద్యశాల. ఎక్కడ మీరు ఆయుర్వేదిక్ షాపులో వెళ్ళే ఫార్ములాలు కూడా నేను చెప్పలేదు, మన వంటిల్లో ఉన్న వస్తువులతోనే చెప్పాను. మీరు ఇది చేసుకోవాలని మీకు అలా తరచుగా తిరుగుతుంటే ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయ్యి ఒకసారి మీ బ్లడ్ ప్రెషరు చెక్ చేయించుకోండి. అవి ఏమన్నా తేడాలు ఉంటే దానికి తగినంతగా ఆహార నియమాలు పాటించండి. మంచి ఫ్రూట్స్ డైట్స్ అలా తీసుకుంటూ ఉండండి. రక్తం తక్కువ ఉంటే కనుక క్యారెట్, బీట్రూట్, కీరదోస లాంటివి జ్యూస్ చేసుకొని తాగుతూ ఉండండి. కిస్మిస్లు నానబెట్టుకొని వాడడం వల్ల కూడా రక్తం పెరుగుతుంది. బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగేదాని వల్ల కూడా రక్తం పెరుగుతుంది. ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.